ఈ రోజు ఉదయం ఎస్ఐ బాగ్జాన్ గారు కదరి మదనపల్లి రోడ్డులో వెహికల్ చెకింగ్ చేస్తా ఉండగా భారత్ పెట్రోల్ బంక్ వద్ద పోలీసులు చూసి ఒక మోటార్ సైకిల్ స్పీడ్ గా వెళ్లే ప్రయత్నం చేసే క్రమంలో ముగ్గురిని పోలీసులు పట్టుకోవడం జరిగింది వాళ్ళు విచారించగా షేక్ కాజావళి వలిభాష ముజహర్ గా మేము గుర్తించడం జరిగింది వాళ్ళ ముగ్గురు కూడా గతంలో పాత కేసులు ముద్దాయిలుగా ఉన్నారు వాళ్ళు చెక్ చేస్తే వాళ్ల దగ్గర నేరానికి సంబంధించిన మూడు కత్తులు మూడు కేసుల టెట్రా ప్యాకెట్లు తర్వాత వాళ్ళ దగ్గర రెండు లక్షల ఒక వెయ్యి రూపాయల నగదు కూడా మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది వీళ్ళ గత నేపథ్యం పరిశీలించినట్లయితే వీళ్ళు వరిభాష ముజహర్ గతంలో పెయింటర్ మర్డర్ కేసులు ముద్దాయిలుగా ఉండు ఉంటూ చాలా సందర్భాల్లో తాగి గొడవ చేయడం లేకపోతే నివసం చేయడం చేసేవాళ్ళు తర్వాత ఇతనితో పాటు ఉన్న ముజహర్ షేక్ కాజావలి వచ్చేసి గతంలో కర్నూలు ధర్మవరం అనంతపురంలో గంజాయి కేసుల్లో ఉండేవాళ్ళు ఈ గంజాయి కేసులో ఈ పోలీసులు నిఘా ఎక్కువ కావడం వలన దాని నుండి దృష్టి మళ్లించేసి కర్ణాటక నుంచి ఈ ఎన్డీబీఎల్ సో టెట్రా ప్యాకెట్ నుంచి తక్కువ రేటుకుని ఎక్కువ రేటు అమ్మే క్రమంలో పోలీసులు ఈ రోజు పట్టుకోవడం జరిగింది ఏదైనా గంజాయి సంబంధించిన సమాచారం టెట్రా ప్యాకెట్ సంబంధించిన సమాచారం వచ్చినట్టయితే పోలీసులకు తెలపాలని నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను